కర్ణాటక, మహారాష్ట్రలో గత వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తుండటంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో జూరాల ప్రాజెక్టుకు భారీ వరద వచ్చి చేరుతుండటంతో అప్రమత్తమైన అధికారులు 12 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే ఈ సీజన్లో ఇప్పటికే పలుమార్లు జూరాల గేట్లను ఎత్తిన అధికారులు వచ్చిన ప్రవాహాన్ని కృష్ణానదిలోకి వదిలారు. తాజాగా మరోసారి భారీగా వరద పెరగడంతో జూరాల ప్రాజెక్టు ప్రమాదంలో పడిపోయింది. ఈరోజు ఉదయం గేట్లను ఎత్తే సమయంలో డ్యాం 9వ గేట్ రోప్ తెగిపోయినట్లు తెలుస్తోంది. అలాగే 12, 16 గేట్లు కూడా చాలా బలహీనంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే గేట్ రోప్ తెగిపోయిందని స్థానిక ప్రజలకు సమాచారం అందడంతో వారంతా ఆందోళన చెందుతున్నారు. ఎగువ నుంచి భారీ ప్రవాహం వస్తుండటంతో ఏ క్షణం ఏ ప్రమాదం జరుగుతోందన్న భయాందోళనలో స్థానిక జూరాల ఆయాకట్టు ప్రజలు ఉన్నారు. అయితే 9వ గేట్ రోప్ తెగడంపై అధికారులు ఇంకా స్పందించలేదు.